ఒక వాక్య భాగాన్ని చదువుకుని మనం దేవుని యొక్క మాటలు వినడానికి ప్రయత్నం చేద్దాం. అపొస్తలుల కార్య గ్రంథంలో 19వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
కొరింథీలో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు బయలు ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించిన
కొరింథీలో నుంచి ఎఫెసునకు వచ్చి మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా, అందరూ అనండి, పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పారు. ఈవేళ మిమ్మల్ని అడుగుతున్న మాట, పరిశుద్ధాత్మను పొందితిరా? దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. మీ అందరికీ పెంతెకోస్తు పండగ దిన శుభాకాంక్షలు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మీకు తోడై ఉండును గాక. మీ పక్క వాళ్ళకు కూడా శుభాలు చెప్పండి. Pentecostal day, happy Pentecostal day అని చెప్పండి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పరిశుద్ధాత్మను పొందితిరా అనే ప్రశ్న వేయాలనేది నా ప్రసంగం. ఈ పెంతెకోస్తు పండగ దినం అంటే ఏమిటి? పెంతెకోస్తు పండగ దినాన్ని ఏం జరిగింది, మనం ఈవేళ ఏం చేయాలి అనేది కొన్ని మాటలు మీతో విన్నవించుకోవాలని, లేకపోతే ధ్యానం చేయాలని ఆశ. పరిశుద్ధ గ్రంథంలో పెంతెకోస్తు అనే పండగ గురించి వ్రాయబడిన సందర్భాలు ఉన్నాయని చెప్పాను కదా. 2వ అధ్యాయం మొదటి వచనంలో, అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం మొదటి వచనంలో ఏముంది అక్కడ? అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం మొదటి వచనం. ఇప్పుడమ్మా అంటే ఆది సంఘము పెంతెకోస్తు అనే పండగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట గ్యాదర్ అయిపోయారంట. అన్ని సంఘాల వాళ్ళు, అన్ని కుటుంబాల వాళ్ళు, మొత్తం దేశమంతా పండగ దినం కాబట్టి ఒక్క చోట కూడుకుని దేవుణ్ణి మహింపరచడానికి ఒక చోట గ్యాదర్ అయ్యారంట.
అందుకనే మనం ఈ రాత్రి అందరూ చోట కూడుకుని గ్యాదర్ అంటే అందరూ చోటకి గ్యాదర్ అంటే అందరూ చోటకి చేరటం, అందరూ చోట కూడుకుని ప్రభుని ఆరాధించినప్పుడు దేవుడు తన కార్యం చేస్తాడు. ఎందుకంటే అందరూ ఉన్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ రిలీజ్ చేయడం అనేది దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క ఉద్దేశం అయ్యింది. అసలు పెంతెకోస్తు అంటే ఏంటి అనే విషయాలు కొంత బ్యాక్గ్రౌండ్ చెప్పి ఈవేళ మీకు కొన్ని విషయాలు చెప్తాను, వినండి. పెంతెకోస్తు అనే మాటకు అర్థం ఏంటంటే గ్రీకు పదం 50 సంఖ్య పేరు, 50వ రోజు అని అర్థం, 50. ఈ మరి పెంతెకోస్తు అనే పండగ దినానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేయబడింది, చప్పగా ఉంది? మనం ట్రినిటీలో తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన యేసు ప్రభు దేవుణ్ణి మరి బాగా ఆరాధిస్తాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి వచ్చి ఆ భర్తని కొంచెం మనం ఎందుకో అంతగా సెలబ్రేట్ చేయం, ఆరాధిస్తాం కానీ సెలబ్రేట్ చేయం. christmas బాగా చేస్తుంటాం, యేసు ప్రభు వారు పుట్టినరోజని, యేసు ప్రభు వారు భూలోకానికి వచ్చిన రోజని. అలాగే గుడ్ ఫ్రైడే బాగా ఆరాధన చేస్తాం, అలాగే లెంట్ చేస్తాం, అలాగే ఈస్టర్ పునరుత్థాన పండుగ కూడా బాగా చేస్తాం. యేసు ప్రభు తిరిగి లేచారు. తర్వాత ఏంటి? యేసు ప్రభువారు పునరుత్థానుడైన ఆ శనివారం ముందు రోజు మొదలుకొని 50 రోజులు లెక్క పెడితే వచ్చేదే పెంతెకోస్తు పండుగ. 7 వారాలు అయిన తర్వాత మరుసటి రోజు వచ్చే పండుగ పెంతెకోస్తు పండుగ. ఇప్పుడు పస్కా పండుగ అయిన తర్వాత అన్ని పండుగలు చేస్తాం, కానీ అసలు ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి వచ్చిన రోజు. christmas ఎంత బాగా సెలబ్రేట్ చేస్తామో, ఇప్పుడు ప్రజెంట్ దేవుడు మన మధ్యన ఉన్నాడు. ఎలా ఉన్నాడు? ఆత్మరూపుడుగా, పరిశుద్ధాత్మ రూపుడుగా ఉన్నాడు. కాబట్టి christmas కంటే ఎక్కువ బాగా సెలబ్రేట్ చేయవలసింది ఏంటంటే పరిశుద్ధాత్మ. మనం అన్ని చేస్తాం, కానీ వేళ పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తును పండగ దినమున అకస్మాత్తుగా అపొస్తలుల గారి 2వ అధ్యాయంలో బలముగా వీచుగాలి. అమ్మా, పెంతెకోస్తు పండగకి మరి ఇదే రోజున 3 సంఘటనలు జరిగాయి, అది మీకు చెప్పాలి నేను. పెంతెకోస్తు పండుగ దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. ప్రాముఖ్యత మొదట పెంతెకోస్తు యొక్క ప్రాముఖ్యత 3 విషయాలు. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. రెండవది, అసలు సంఘం ఉనికిలోకి వచ్చింది ఈ రోజు నుంచే. సంఘం ఆవిర్భావ దినం, లేకపోతే చర్చ్ బర్త్డే అన్నది ఒక ఆవిడ.
చర్చి పుట్టిందంటే ఈ దినమే. ఈ రోజున ఆదివారం తెల్లవారుజామున పెంతెకోస్తు పండుగ చేసుకోవడానికి ఊళ్ళో వాళ్ళందరూ యెరూషలేము వచ్చేసారు. యెరూషలేము వస్తే తెల్లవారుజామునే పరిశుద్ధాత్మ కుమ్మరింపు 120 మంది మేడగదిలో ఉన్నారు. వాళ్ళ మీద కుమ్మరించిన రోజుగా ఇది లెక్కిస్తా యూదులు పండుగ ఇది పెంతెకోస్తు. పెంతెకోస్తు అంటే చాలామంది పెంతెకోస్తు సంఘం పుట్టినరోజు అనుకుంటారు. పెంతెకోస్తు అనేది యూదుల పండుగ, ఇది పెంతెకోస్తు పండుగ. No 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 no. పెంతెకోస్తుకి అనేది యూదులకి 7 పండుగలు. ఆ 7 పండుగల్లో 4వ పండుగ పెంతెకోస్తు పండుగ. మొదట పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన దినం, రెండవది సంఘం ఆవిర్భవించిన దినం. ఇదే రోజున పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ వచ్చినప్పుడు ఆత్మతో నింపడి భాషలు మాట్లాడుతుంటే మందు కొట్టేశారేమో వీళ్ళు, పొద్దుపొద్దునే పొద్దుపోటి జామైనా కాలేదు, ఎందుకు ఇలా కేకలేస్తున్నారని దగ్గరికి వచ్చారు. మేడ మీద జరుగుతుంది ఆరాధన. మనం బహుశా మేడ మీదకి వెళ్ళిపోతాం కదా, అప్పుడు మేడ మీద ఆరాధన జరుగుతుంటే ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి చూస్తుంటే జరిగింది ఏంటంటే వాళ్ళు భాషలో మాట్లాడుతున్నారు. ఏ భాష మాట్లాడుతున్నారు? వాళ్ళకి వచ్చింది మహా వస్తే హిబ్రూ, లేకపోతే అరమిక్ వస్తుంది, గ్రీక్ అన్న వస్తుంది, ఈ తప్ప ఇంకేమి రావు. అలాంటిది తెలుగు, ఇంగ్లీషు, తమిళం, మలయాళం, జపనీ, లేకపోతే జర్మనీ భాష, అన్ని భాషలు మాట్లాడేస్తారు. అన్ని భాషలు అంటే ఇతర భాషల్లో ఎవరికి వాళ్ళ వాళ్ళ భాష వాళ్ళకి అర్థమైపోతుంది. ఎందుకంటే అది ఆ రోజున ఎంతమంది వచ్చారనుకుంటున్నారు మీరు పండక్కే? పెంతెకోస్తు పండక్కి ఎవరెవరు వచ్చారమ్మా? ఈవేళ కూడా మనం పెంతెకోస్తు పండక్కి రాత్రి బయలుదేరాల. ఎవరెవరు వచ్చారు పెంతెకోస్తు పండక్కి? 2వ అధ్యాయం ఏమండి? 2వ అధ్యాయము ఎన్నో వచనమ్మా? 9వ వచనం. పార్థీలు, మాదీలు, ఎలామీలు, మెసొపొటేమియలు, యూదయ, కప్పదోకియ, పొంతు, ఆసియావాళ్ళు, పృగ్రియ, పంపులియ, ఐగుప్తి నుంచి కురేనియా, లిబియా, కురేనియా అంటే ఆఫ్రికా ఖండస్తులు, కాపురమున్న రోమన్స్, పరవాసులు వచ్చినారు, యూదులు, యూదామత ప్రవిష్టులు, క్రేతీలు, అరబ్బీలు, అరబ్బీ కంట్రీస్ కూడా వచ్చేసారు. మొదలైన వారందరూ వారి వారి భాషలతో దేవుని గొప్ప కార్యాలు వివరించడం వినుచున్నామని చెప్పుకుని అందరూ విభ్రాంతిపడి ఎటు తోచ ఇదేమో అని ఇదేమో అని ఒకరితో, ఏంటిది కొత్త మనం ఏదో పండక్కి వచ్చాం, ఏంటి వాళ్ళు అందరూ ఆత్మతో నింపడి మన భాషలో మాట్లాడారు, అసలు ఎప్పుడు ఈ మనిషి తెలుగు రాదు, ఎప్పుడు మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు కూడా సడన్గా ఎలా ఉంటుంది నాకు? మీరు భాష ఏ భాష ఇంగ్లీష్ మాట్లాడారనుకోండి, అమ్మో సడన్గా ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నారు. సడన్గా గ్రీక్ మాట్లాడారనుకో, హిబ్రూ మాట్లాడారనుకో. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు అద్భుతమైన కార్యాలు జరిగాయి. దేవునికి స్తోత్రం. అంటే మొత్తం అన్ని దేశాల నుంచి పండగకు వచ్చారండి. నేను ఏమంటున్నానంటే ఈ పండగ ఏం చేసేవారు ఈవేళ అని చెప్పి మనం ఏం చేయాలో చెప్పి ముగించేస్తాం. ఈ పండగ రోజున ఏం జరిగేదంటే అన్ని దేశాల వాళ్ళు వచ్చేసేవారు. ఎందుకంటే పెంతెకోస్తు అనే పండగకి తప్పకుండా వాళ్ళు అక్కడికి అటెండ్ అవ్వాలి. వీళ్ళు ఎన్ని దేశాల నుంచి వచ్చారో చూడండి. మరి యెరూషలేముకి ఆ రోజుల్లో ప్రయాణ సదుపాయాలు లేనప్పుడు, ఏ విధమైనటువంటి విమానాలు లేనప్పుడు, ట్రైన్స్ లేనప్పుడు, ఎప్పుడు మొదలెడితే ఎప్పుడు వచ్చి ఉంటారు వీళ్ళు. సో కనుక ఇది సంఘం ఆర్పించిందని. ఎందుకు వీళ్ళు పెంతెకోస్తు పండుగ చేసుకునేవారు? మూడవది చెప్పి నేను ముగిస్తాను. మూడవది ఏంటంటే, పెంతెకోస్తు అంటే 50 రోజు సీనాయి కొండ మీదకి వచ్చిన తర్వాత పస్కా పండుగ అయిన 50 రోజున సీనాయి కొండ మీద దేవుడు వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడట. పెంతెకోస్తు పండుగ రోజున ఏమొచ్చిందమ్మా? ఎంత ఇంపార్టెంటో చూడండి. ఈ దినాన్ని మనం ఏదో సింపుల్గా వచ్చేసాం. ఈ దినం దేవుణ్ణి ఆత్మతో శ్రద్ధతో ఆరాధించే దినం. పండగ ఏదో చేసుకోమంటలేదు, అవి సూచనగా క్రొత్త నిబంధనలో దేవుడు చేశాడు కదా. మరి పాత నిబంధనలో ఏం జరిగింది? క్రొత్త నిబంధనలో దేవుడు ఏం చేశాడు? సూచన. పెంతెకోస్తు అనే పండగ దినాన్ని ఇన్ని గొప్ప కార్యాలు జరిగితే నువ్వు ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఏం జరిగిందో తెలుసుకోవాలి కదా. ఈ పండగ ఎలా చేసుకోవాలో నువ్వు తెలుసుకోవాలి కదా. నేను పండగ చేసుకోమంటలేదు. ఈయన ఎలాగా ఏం చేశారు వాళ్ళు? ఏం చేసేవారు పెంతెకోస్తు పండగ దినాన్ని? అమ్మ, యూదులకి 7 పండుగలు అన్నారు. మొదటి పండగ ఏం పండగ? పస్కా పండుగ. రెండో పండగ పులియని రొట్టెల పండగ. మూడో పండగ వారముల పండగ. నాలుగో పండగ పెంతెకోస్తు పండగ. ఐదో పండగ బూరల పండగ. ఆరో పండగ అటోన్మెంట్ పశ్చాత్తాప దినం, శృంగ పశ్చాత్తాపడే పండగ. ఏడో పండగ పర్ణశాలల పండగ. 7 పండగ ఎక్కడుంటాయి? లేవీకాండం 23వ అధ్యాయం. సర్దారు పెంతెకోస్తు పండుగ రోజున ఏం జరిగిందో చెప్పి నేను ప్రసంగంలోకి వెళ్తాను. లేవీకాండము 23వ అధ్యాయము. వారాలు చేసేవారు వీళ్ళు, పులిని రొట్టెలతో పండగ చేసుకునేవారు. ఈ అన్లీవెన్ బ్రెడ్తో తిని ఆఖరి రోజున చేసేది పెంతెకోస్తు పండగ అండి. లేవీకాండం 23 అధ్యాయం తెరవండి. లేవీకాండము 23 అధ్యాయము మీరు చూసినట్లయితే అక్కడ పండగ దినం గురించి రాశాడు. 23వ అధ్యాయంలో 15వ వచనంలో మీరు విశ్రాంతి దినమున మర్నాడు మొదలుకొని, అనగా ఏమా అలాడించు పనులు
అల్లాడించు మీరు తెచ్చినది మొదలు
7 వారాలు లెక్కింపను, లెక్కకు తక్కువ కాకుండా 7 వారాలు ఉండాలి. 7 విశ్రాంతి దినపు మరుసటి దినమే. అమ్మ, విశ్రాంతి దినం అంటే ఏ రోజు వచ్చింది? అందరూ చెప్పాలి, నా వైపు చూడాలి, మీ దేవుని స్తోత్రం చెప్పండి. విశ్రాంతి దినం ఏ రోజు వచ్చింది? విశ్రాంతి దినం అంటే ఏ రోజమ్మా? శనివారం. శనివారం 7 శనివారాలు దాటాకు వచ్చే రోజే పెంతెకోస్తు రోజు.
అందుకని మనం క్రొత్త నిబంధన సంఘం 7 శనివారాల దాటికి ఏ రోజు వస్తుంది? ఆదివారం. అందుకని ఆదివారంలోకి వచ్చేసాం. దేవునికి స్తోత్రం. క్రైస్తవులకు రెండే రెండు సండేలు ముఖ్యమైన సండేలు. ఒకటే ఈస్టర్ సండే, అది సండే వస్తుంది, ప్రపంచం రోజు మారదు, ఎప్పుడు పునరుత్థానం ఈస్టర్ సండే ఆదివారం వస్తుంది. రెండో పండుగ పెంతెకోస్తు సండే, అది ఎప్పుడు సండే వస్తుంది, ఇంకో రోజు రాదు. దేవునికి స్తోత్రం. ఎందుకని బైబిల్లో క్లియర్ ఉంది కదా, 7 విశ్రాంతి దినముల తర్వాత వచ్చే రోజే ఆదివారం. దేవునికి స్తోత్రం. శనివారం తర్వాత 7 ఏళ్ళు ఎంతమ్మా చెప్పాలి? 7 ఏళ్ళు ఎంతండి? 49. 49 తర్వాత 50 రోజున పండగ చేసేవారు. ఈ పండగకట దేవుడు చెప్పాడు, అందరూ వచ్చేయాలటండి ఈ పండగకి, ఎవరు మానకూడదు అన్నాడు దేవుడు. 21 రోజు చూడండి, ఆనాడు మీరు పరిశుద్ధ సంఘంగా కూడుకోని వలన చాటింపులు, అందులో మీరు జీవనోపాధి ఏ పని చేయకూడదు, ఇది మీ సమస్త నివాసాలకు మీ తరతరాలకు నిత్యమైన కట్టడ. ఈ రోజు ఏ పని చేసుకోకూడదట, పండగ చేసుకోవాలి. ఎక్కడ? దేవుని సన్నిధిలో. ఏంటంటే కోత పండుగ అంటారు దీన్ని, క్రొత్త ఫలాలు, ప్రథమ ఫలాలు అని కూడా అంటారు. క్రొత్త ఫలము పట్టుకెళ్ళి 16వ వచనంలో యెహోవాకు క్రొత్త ఫలములతో నైవేద్యమును అర్పించాలి. అమ్మా, తొలిగా పండేటువంటి ఇప్పుడు కోతలు వచ్చి అనమాట వాళ్ళకి, నూర్చేటప్పటికి ఇప్పటికి ఇంటికి చేరేది ధాన్యం వాళ్ళకి. పూర్వం అంతే కదా, ఇప్పటికే ధాన్యం వచ్చేది. పెసలు, మినుములు, మామిడి పళ్ళు, కొబ్బరి పళ్ళు, ఇంకే పళ్ళు అయితే అరటి పళ్ళు, అన్ని ప్రథమ ఫలాలు పట్టుకుని వచ్చేవారు అనమాట. ఇవాళ కోత పండుగ, ప్రథమ ఫలాలు పండుగ అంటారు, కోత పండుగ అంటారు, పెంతుకొస్తు పండుగ అంటారు. ఇన్ని పేర్లు ఉన్నాయి దీనికి. అంత మంచి పండగ దినం. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ పండగ దినాన్ని ప్రథమ ఫలాలు పట్టుకుని, ప్రథమ అర్పణలు పట్టుకుని, క్రొత్త ఫలము కదా, క్రొత్త ఫలం అన్నాడు కదా అక్కడ ఏముందండి? 16 వచ్చిన ఒకసారి చూడండి, ఒకసారి చూడొద్దని ఇప్పుడు ఒకసారి చూడండి. యెహోవాకు క్రొత్త ఫలం. అమ్మ ఏ ఫలము? క్రొత్త ఫలాలు పట్టుకుని వచ్చారట చర్చికి. ఎప్పుడైతే ఈ క్రొత్త ఫలం పట్టుకొచ్చారో ఆ ఫలాలు పట్టుకుని ఊళ్ళో మగోళ్ళు అందరూ వచ్చేయాలి. ఊళ్ళో ఆడవాళ్ళు కానీ మగోళ్ళు కానీ ఇంటికాడ ఉండడానికి వీలు లేదు. చర్చి దగ్గరికి వచ్చేసారండి, యెరూషలేంకి వచ్చేసారు. క్రొత్త ఫలాలతో ఇంక దేవుడికి అర్పణ అర్పించబోతున్నారు. దేవుడిని ఆరాధిస్తారు క్రొత్త ఫలాలు పట్టుకుని. దేవా, సంవత్సరం అంతా కాబట్టి మాకు ఈ పంట ఇచ్చావు, నీకు వందనాలు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పంట బాగా పండాలిగా. క్రొత్త ఫలాలు, ప్రథమ ఫలాలు దేవుడికి ఇచ్చేవారండి ఈవేళ. ఆ ప్రథమ ఫలము రోజునే ప్రథమ ఫలముగా పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. అందరూ వచ్చేసారు కదా, ఆ వేళ పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు దినాన్ని ఎందుకు వచ్చాడు? అది స్పెషల్ డే కాబట్టి. ఇప్పుడు క్రొత్త ఫలముగా పరిశుద్ధాత్ముడు దేవుడు క్రొత్తగా మనుషుల్లోనికి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఓ హోలీ స్పిరిట్, హల్లెలూయా.
ప్రియులారా, ఎంత ప్రత్యేకత ఉందో చూడండి. క్రొత్త ఫలం రోజునట. christmas మనకు సరైనటువంటి విధి విధానం మనం చెప్పలేం. christmas మనం చెప్పలేం, పలానా పక్కడీడని బైబిల్ ఆధారంగా, చరిత్రకు ఆధారంగా చెప్తాం. కానీ పెంతెకోస్తు పండుగ మాత్రం డేట్ ఇచ్చాడు దేవుడు. పస్కా పండుగ అయినటువంటి 50 రోజులకి డేట్ వచ్చింది. పస్కా పండుగ అయినటువంటి 50 డేస్ తర్వాత ఈ పండుగ చేయండి. ఎంత గొప్ప సూచన. లేకపోతే ఇప్పుడు ఎలా లెక్క పెట్టాలి పండుగ దినానని దేవుడు చెప్పాడు కదా. ప్రియులారా, ఇప్పుడు ఈస్టర్ ముందు మొదలు పెడితే, లేదా ఈస్టర్ నుంచి మొదలు పెడితే ఈ రోజు, శనివారం నుంచి మొదలు పెడితే ఈ రోజుకి 50 రోజు అవ్వాలి. ఈ దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట చెప్తాను చూడండి, మంచి మాట, కోటి రూపాయలు విలువ చేసే మాట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటో తెలుసా? దేవుడు పరిశుద్ధాత్మ దేవుడుగా మానవ హృదయంలో స్థిర నివాసం చేసుకోవడానికి వచ్చిన రోజు ఇది. దేవునికి స్తోత్రం. దేవుడు మనిషి హృదయంలో ఆత్మరూపుడిగా స్థిర నివాసం చేసుకోవడానికి దిగి వచ్చాడు ఈయన. దేవునికి స్తోత్రం. మనలో నివసించటానికి, మనలో స్థిర నివాసము. అందుకని వేళ క్రొత్త ఫలాలు కనిపించడానికి క్రొత్త ఫలముగా దేవుని ఆత్మ దిగొచ్చినప్పుడు వాళ్ళు ఆత్మతో నింపబడ్డారండి. అలాగున వారు పెంతెకోస్తు పండుగ చేసుకునేవారు. దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నప్పుడు ఇప్పుడు ఎలా మారిపోయిందంటే, పెంతెకోస్తు అనే దినం వచ్చేటప్పటికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక వాగ్దానం ఉంది మనకి. నేను అంత్య దినములో, యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయంలో ప్రవచనం ఉంది కదండి, అంత్య దినముల్లో నా ఆత్మను అందరి మీద కుమ్మరిస్తానని ఒక ప్రవచనం ఉంది కదా 2వ అధ్యాయంలో. అందరి మీద ఆత్మ కుమ్మరిస్తానన్నాడు. ఇది దేవుడు ఎప్పుడో వాగ్దానం చేశాడు. పరిశుద్ధాత్ముడు వస్తాడు, మిమ్మల్ని ఆత్మతో నింపుతాడు అనేటువంటి ఒక ప్రామిస్ వాగ్దానం ఉంది. యేసు ప్రభు వారు కూడా చెప్పారు. పాత నిబంధనలో చాలా చోట్ల వాగ్దానం ఉంది, శక్తి చేత నేను బలం చెందిన ఆత్మ ద్వారా ఈ కార్యాలు జరిగిస్తామని, పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వచ్చిన మీరు శక్తులు ఉంటారని. యెషయా గ్రంథంలో కూడా లెమ్ము తేజరిల్లుము, ప్రభువు ఆత్మ నీ మీదకి వచ్చి ఉన్నది అని, వస్తుందని చెప్పాడు దేవుడు. ఆ ఆత్మ కొరకు ఎదురు చూస్తున్నారు. యేసు ప్రభు కొరకు ఎలాగ ఎదురు చూశారు? ఇప్పుడు యేసు ప్రభు కొరకు కొన్ని ప్రవచనాలు చెప్పారు కదా, ఆయన పుడతాడు, కానీ గర్భాన్ని పుడతాడు, ఇలాగ ఇలాగ ఇలాగ. దీనికి కూడా ప్రవచనాలు ఉన్నాయి. మనం కేవలం christmas బాగా హైలైట్ చేసి అవే ధ్యానం చేస్తాం. మరి పెంతెకోస్తు గురించి అసలు నడిపించే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడికి ఇప్పుడు మనలో ఉన్నాడు కదా.
దీని గురించి ప్రవచనాలు ఆలోచించరే. అందరి మీద ఆత్మతో నింపడినప్పుడు ఏం జరుగుతుందని దేవుడు చెప్పాడు? యోవేలు గ్రంథం 2వ అధ్యాయంలో ఏం చెప్పాడు ఆయన? అందరి మీద ఆత్మ కుమ్మరించబడినప్పుడు ఏం జరుగుతుందటండి? యోవేలు గ్రంథము 2వ అధ్యాయము చూడండి ఒకసారి, 2వ అధ్యాయము 29, 28వ వచనం, 28వ వచనం. ఆ తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మ కుమ్మరించేదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనాలు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కంటారు, మీ యవ్వనులు దర్శనాలు చూస్తారు. ఆ దినములలో పనికత్తెల మీద, పనివారి మీద, పనికత్తెల మీద ఆత్మను కుమ్మరించెదను. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. ఇదే మాట అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనంలో పేతురు గారు చెప్పారు. యోవేలు గ్రంథంలో ఏ ప్రవచనం దేవుడు చెప్పాడో అది నెరవేరుతుంది ఇప్పుడు అని. యేసు ప్రభువారు కూడా సువార్తల్లో చెప్పారు. ఏమని? ఏమంటే మీరు పరలోక రాజ్యం వెళ్ళాలనుకున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. పరలోకం వెళ్ళాలనుకుంటున్నారు కదా. యేసు ప్రభువారు ఏమన్నారు పరలోకం వెళ్ళాలంటే? యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం యేసు ప్రభువారు చెప్పారు ఆత్మ గురించి. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం, పరలోకం వెళ్ళాలంటే ఏంటి పరిస్థితి? ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని,
అతడు దేవుని రాజ్యం
ఆ క్రొత్త ఫలము క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యంలోనికి చూడలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చూడలేడని నికోదేము ముసలివాడైన
అందుకు నీకోదేము, ముసలివాడైన వాడు ఎలాగూ మరలా తల్లి గర్భంలోకి వెళ్ళి జన్మించగలడు? ఆ తర్వాత చదవాల, ఒకడు ఆత్మ మూలముగాను ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని.
దేవుని రాజ్యంలో ప్రవేశింపడు.
ఏమండో అందరు గట్టిగా చెప్పండి, మీరు పరలోకం వెళ్ళాలంటే నీటి మూలంగా జన్మించాలి, రెండవది ఆత్మ మూలంగా కూడా జన్మించాలి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. అంటే మీరు నీటిలో బాప్తిసం పొందారు, అందరు పొందారు బాప్తిసం పొందారు, చేతి దేవునికి స్తోత్రం చెప్పండి. నెక్స్ట్ క్వశ్చన్ అదే, ఆత్మలో బాప్తిసం పొందారా? నీటిలో బాప్తిసం ఎవరిచ్చారు మీకు? ఆత్మలో బాప్తిసం ఎవరిస్తారు? నో. నా వెనక వచ్చేవాడు
నాకంటే శ్రేష్ఠుడు.
ఆ శ్రేష్ఠుడా, ఆయన ఏం చేస్తాడు? నా వెనక వచ్చేవాడు ఆత్మలోను అగ్నిలోను మీకు బాప్తిసం ఇస్తాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ఆయన పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చేవాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు చెప్పారు కదా, నేను వెళ్ళిన తర్వాత మీకు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మీలో ఉంటాడు. ఎక్కడ ఉంటాడమ్మా? మీలో. వాగ్దానం ఉందా లేదా? ఈ దినం వాగ్దానం నెరవేరిన రోజు, ఆత్మలో బాప్తిసం పొందే రోజు, దేవుడు ఆత్మనిస్తానన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం, ఇది ఏముంది అక్కడ? యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనంలో, 16వ వచనంలో నేను తండ్రిని వేడుకొందును, వేరొక అనగా సత్య స్వరూపికి ఆత్మను మీకు అనుగ్రహించును. ఆయన మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టడు. ఆయన మీతో ఎల్లప్పుడూ మీ యొద్దకు వస్తును. ఆయన మీతో ఎల్లప్పుడూ ఉండడానికట. ఆయన మీలో నివసించును, మీలో ఉండును. 17వ వచనంలో మీలో ఉంటాడు. మీలో ఉండడానికి దేవుడు ఆత్మనిస్తాను వాగ్దానం చేశాడు కదా. ఆ ఉండడానికి వచ్చే పరిశుద్ధాత్మ దేవుని దినమిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి రావాలంటే నువ్వేం చేయాలి? ఇక్కడ వాగ్దానం చేశాడు. 7వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎలా వస్తాడట? 7వ అధ్యాయం యోహాను సువార్తలోనే యేసు ప్రభు చెప్పారు. 7వ అధ్యాయం 37వ వచనంలో ఆ పండుగలో, ఏ పండుగ? ఆ పండుగలో మహాదినమైన అంత్య దినమందు యేసు మీలో ఎవడైనా దప్పికొను యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చును. భారతదేశంలో పండుగ చేసుకునే ఆడవాడు ఎక్కువ. ఓ నెల పోతే పండుగే, యాక పండుగలే. ఇప్పుడు ఖాళీగా ఉన్నాయా? ప్రతి గుడికాడ పండుగే. వాళ్ళు రాత్రంతా మెలకుగుండి ఓ చేస్తుంటారు. మనం రాటకు కుదరదు మనవాడు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. పండగ దినం భారతదేశానికి చాలా పండుగలు ఉన్నాయి. ఆ పండుగలో ఈ పెంతెకోస్తు పండుగ కూడా. ఆ పండుగ దినాన్న యేసుప్రభు ఏమన్నారంటే, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎవడు లేఖనములు చెప్పినట్లు వాడు కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా. అమ్మ, మీ కడుపులో నుంచి జీవ జల నదులు ఉబికి బుల్బుల్ బుల్బులంటే పొంగుకుంటూ వస్తుంది చూడండి, నీటి బుగ్గ. ఆ బుగ్గలాగా పారుతుందంట. ఏంటిది? నీళ్లు అన్నారా? ఏంటి పారుతాయి అన్నాను? బుడబుడ బుడబుడని బుడగలు వేసుకుంటా బుడగలు వేసుకుంటా బోరు తవ్వారు అనుకోండి, బుడబుడ బుడమంటే బుగ్గలు వేసుకుంటా. నీటి బుగ్గ అంటే, బుగ్గ అంటే ఏంటి? బ్యాంక్ ఇంగ్లీష్లో. జలాలు దాసేదాన్ని నీటి బ్యాంక్స్ అంటారు. అవి ఉరకలు వేసుకుంటూ వచ్చేసింది అనుకోండి, ఎంత ఉంటుంది అమ్మా. అలాగ పారిపోతుంటే బబ్లింగ్ బబ్లింగ్ అంటాడు ఇంగ్లీష్లో. ఆఫ్టింగ్ లేదు, ఇంకా అది అంతుపట్టినట్టుగా పొంగుతూ ఉంటుంది. ఏంటిది? దేని గురించి చెప్పాడు యేసయ్య? చదవనికి ఎంత చదివితే అర్థమవుద్ది. నీళ్ళ గురించా? నీళ్ళు కాదు. తన యందు విశ్వాసం ఉంచేవారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పాను. యేసు ఇంకా మహింపరచబడలేదు కనుక ఆత్మ ఇంకను అనుగ్రహించి. యేసు సిలువెక్కలేదు, మరణం తిరిగి లేదు, ఆత్మ రాలేదు. ఇప్పుడు పెంతెకోస్తు అనే పండగ దినం ఆత్మ వచ్చినప్పుడు మీరు ఇంకా కంట్రోల్లో ఉండరు. బబ్లింగ్ ఆత్మతో నింపబడినప్పుడు దేవుని కార్యాలు మీరు చూస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వచ్చినప్పుడు గొప్ప కార్యాలు చెప్తారు, జరుగుతాయి. ప్రభునందు ప్రియులారా, నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. మొదట చెప్పాను, బ్యాక్గ్రౌండ్ ఏంటో చెప్పాను, ప్రాముఖ్యత ఏంటి, పెంతెకోస్తు పండుగ రోజున ఏం జరిగింది.
ఏం జరిగిందమ్మా చెప్పండి, అందరూ చెప్పండి. పెంతెకోస్తు పండుగ ఏం జరిగింది? పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. రెండవది సంఘం ఏర్పడిన దినం. మూడవది ధర్మశాస్త్రం ఇచ్చిన దినం. పెంతెకోస్తు పండుగ ఎందుకు చేసుకునేవారు? ప్రథమ ఫలములు కోత పండుగ కాబట్టి ప్రథమ ఫలాలతో దేవుణ్ణి ఆరాధించేవారు అని చెప్పాను. ఇప్పుడు యేసు సువార్తల్లో యేసు ప్రభు కూడా చెప్పాడు, వాగ్దానం చేసిన ఆ వాగ్దానం నెరవేరిన రోజుది. దేవునికి స్తోత్రం. అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 4వ వచనంలో మీరు యెరూషలేము విడిచిపెట్టొద్దు, ఆ పొందబో మీకు వాగ్దానం చేసిన ఆత్మను, మొదటి అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం 4వ వచనంలో ఆ పొందబోవు
వాగ్దానం కొరకు
ఆ వాగ్దానం కొరకు కనిపెట్టండి, పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహిస్తానన్న ఆ వాగ్దానం మీరు పొందుకుంటారు. ఈవేళ పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడన్న వాగ్దానం నెరవేరిన రోజు. నమ్మినోళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి రావడానికి దేవుడు ఇచ్చినటువంటి కొటేషన్స్. అయితే ఇప్పుడు నేనేమడుగుతున్నానంటే, ఈవేళ పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి వచ్చినప్పుడు ఏం జరిగింది? సూచనలేంటి? ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగ మనం పొందుకుంటామంటే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుభవం కావాలంటే మీరు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించి నన్ను రివైవ్ చేయి, నన్ను పరిశుద్ధాత్మతో నింపమని అడగాల. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడన్న సంగతే వాళ్ళకి తెలియలేదట. అయితే మీరు బాప్తిస్మం ఎలా పొందారు? ఇందాక మనం చదువుకున్న వాక్యం 19వ అధ్యాయం అపొస్తలుల కార్యములు. అయితే మీరు బాప్తిస్మం ఎలా తీసుకున్నారు? మీరు యోహాను గారు బాప్తిస్మం అండి మాది అన్నారు. యోహాను గారు బాప్తిస్మం ఎందుకు? యేసు ప్రభు కోసం, మారు మనసు కోసం. నేనిచ్చే బాప్తిస్మం క్రొత్త మనసు. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క నామములో మీరు బాప్తిసం పొందితేనే గాని పరిశుద్ధాత్మను పొందలేరు అన్నప్పుడు వారు యేసు ప్రభుని గురించి ఒప్పుకున్నారు. వారు బాప్తిసం పొందిన వెంటనే వారి మీద చేతులు ఉంచుండగా వారి మీదకి ఏం దిగిందండి? పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు భూలోకి వచ్చినప్పుడు ఏం జరిగింది అది చెప్పి నేను ముగించేస్తాను. ఏమంటే పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి వచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఒకటే, వాళ్ళకి తెలియకుండానే ఆత్మవశులయ్యారు. మేనిఫెస్టేషన్ అంటారు ఇంగ్లీష్లో. ఆత్మవశులు అయిపోయి వాళ్ళకి తెలియని ఒక భాష మాట్లాడారు కొంతమంది. 3 పెంతెకొస్తులు జరిగాయి బైబిల్లో. 3 పెంతెకొస్తులు. ఒకటి యూదుల పెంతెకొస్తు, అపొస్తలుల గారి 2వ అధ్యాయం. రెండో పెంతెకొస్తు సమరయుల పెంతెకొస్తు, అది ఎక్కడ జరిగింది? అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయం. మూడో పెంతెకొస్తు అన్యుల పెంతెకొస్తు. ఈ 3 చోట్ల మీరు ఒకటే చూస్తారు, వాళ్ళ ఆత్మతో నింపబడినప్పుడు భాషలు మాట్లాడారు.